నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire taxi plate sir. రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది sir. Maruti Swift Dzire V D I type three vehicle sir, taxi plate vehicle. ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వర్షన్. ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, నార్మల్ ఏసీ వస్తుంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది. ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. Silver colour vehicle, complete original ఉంది వెహికల్ అయితే. Maruti Swift Dzire V D I taxi plate sir. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష నలభై వేల చిల్లర రీడింగ్ ఉంది. స్టెప్నీ జీరో పర్సెంట్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. వెహికల్ మాత్రం ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా టోటల్ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పట్టి కూడా ఒరిజినల్ ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కోసం అయితే nine double eight five nine eight five one five eight call చేయండి సార్. లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. Thank you.